భారతదేశ వ్యాప్తంగా కూడాను గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి వేడుకలు అత్యంత వైభవంగా, ఘనంగా యావత్తు భారతదేశ ప్రజలందరూ జరుపుకుంటారు. అందులో భాగంగానే ఈరోజు ఆర్మూర్ పట్టణంలో ఉన్నటువంటి గాంధీ మహాత్ముని యొక్క విగ్రహానికి జీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరియు ఇతర సోషల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించి ఈరోజు ఇక్కడ గాంధీ భవన్, గాంధీ బొమ్మ దగ్గర ఇటువంటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మన యొక్క భారతదేశ స్వాతంత్రం గురించి మరి గాంధీ తాత గారు అహింస మరియు శాంతి అనేటువంటి ఆయుధాలను ఉపయోగించి ఆంగ్లేయులతో పోరాడి మనకు స్వాతంత్రం తెచ్చిపెట్టినటువంటి ఘనత మహాత్ముని మా గాంధీ తాతదని చెప్పేసి ఈ సందర్భంగా స్మరించుకుంటూ, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి కూడా వారు యూపీ వారణాసిలో జన్మించి కూడా మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టడానికి సాయశక్తులు ఎన్నో రకాలుగా పోరాటాలు చేసి వారు మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టినటువంటి ఘనత కూడా వారిది. మరి వారు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అటువంటి ఫస్ట్ ప్రభుత్వంలో అనేక అనేక రకాల కేంద్ర మంత్రులుగా పనిచేసి హోంశాఖ మంత్రి, మరి రైల్వే శాఖ మంత్రి కూడా ఆయన ఆయన యొక్క విధులు సమర్థవంతంగా నిర్వహించి మరియు రెండోసారి కూడా మన భారతదేశ రెండో ప్రధాని కూడా వారు చేయడం జరిగింది. వారందరినీ స్మరించుకుంటూ ఈరోజు ఇట్టి కార్యక్రమాన్ని చేసుకుంటూ వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బోలో మహాత్మా గాంధీకి, బోలో లాల్ బహదూర్ శాస్త్రికి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి జై జవాన్, జై జవాన్.
Mahatma Gandhi, Mahatma Gandhi. Lions Club of Green Armoor ఆధ్వర్యంలో ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ జయంతి మరియు భారత ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారి వారికి జయంతి కూడా. మరి ఈ రెండు జయంతుల శుభ సందర్భంలో ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి మహాత్మా గాంధీ గారు ఏదైతే శాంతియుతంగా భారతదేశ విముక్తికి స్వతంత్ర పోరాటంలో ఈరోజు కీలక పాత్ర వహించి అందరినీ ముందుండి నడిపించి ఆయన భారతదేశానికి స్వతంత్రం ఇప్పించడంలో ఆయన గొప్ప పాత్ర ఉంది. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు ఏదైతే మన భారత ప్రధానమంత్రిగా వారు ఎన్నో సేవలు చేసిండ్రు. మరి వారు నెహ్రూ మంత్రివర్గంలో వారు రైల్వే మంత్రి ఉండే రైల్వే మంత్రి ఉన్నప్పుడు ఒక చిన్న సంఘటన జరిగింది. రైల్వే ఏదైతే యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ యాక్సిడెంట్కు నాదే పూర్తి బాధ్యత అని చెప్పి స్వచ్ఛందంగా ఆయన పదవి రాజీనామా చేసిన అంత మహనీయుడు అని చెప్పి ఈ సందర్భంగా వారిని స్మరించుకుంటున్నాము. అదేవిధంగా వారి ఆశయాలను, మహాత్మా గాంధీ గారి ఆశయాలను, లాల్ బహదూర్ శాస్త్రి గారి ఆశయాలను ఈరోజు భారతదేశంలో ఇప్పటి వరకు అవే సవరణలు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతున్నాము. అదేవిధంగా ఏదైతే మహాత్మా గాంధీ గారు భారతదేశం ఏకంగా ఉండడానికి ఏవైతే నియమ నిబంధనలు అవలంబించారో వాటిని ఈరోజు రాజ్యాంగబద్ధంగా నడుపుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతున్నాము.